హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం ఐదు చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క మూడు వచ్చే వరకు. చాలా బ్యూటిఫుల్ ముగ్గు, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా నేర్చుకోవచ్చు. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరిలో సైడ్ ముగ్గు నేర్చుకుందాము. సైడ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ప్లీజ్ నా ముగ్గులు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
సైడ్ డిజైన్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ డిజైన్ మీకు నేర్పిస్తాను. ఛానల్లో చాలా బ్యూటిఫుల్ ముగ్గులు, సైడ్ ముగ్గులు కూడా ఉంటాయి. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చిన ముగ్గులను నేర్చుకొని మీ వాకిట్లో వేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ముగ్గులు కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.